Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, భూమిపై నుంచి ఒక పౌనపుణ్యమున్న సమాచారాన్ని స్వీకరించి మరొక పౌనపుణ్యమున్న సమాచారాన్ని భూమికి పంపడాన్ని ఏమని అంటారు? చూడండి, ఇక్కడ భూమిపై నుంచి ఒక పౌనపుణ్యమున్న సమాచారాన్ని స్వీకరించి మరొక పౌనపుణ్యమున్న సమాచారాన్ని భూమికి పంపడాన్ని ఏమని అంటారు? Answer transponder. Next, Tirupati సమీపంలోని ఎంఎస్టి రాడార్, చూడండి, తిరుపతి సమీపంలోని ఎంఎస్టి రాడార్ కింది ఏ ఆవరణంపై పరిశోధన చేయదు? ఎంఎస్టి రాడార్ ఏ ఆవరణంపై పరిశోధన చేయదు? Answer exosphere. Next, Tata Sky Dish TV ప్రసారాలు కింది ఏ శాటిలైట్ నుంచి లభిస్తాయి? చూడండి, టాటా స్కై డిష్ టీవీ ప్రసారాలు ఏ శాటిలైట్ నుంచి లభిస్తాయి? Answer INSAT 4CR. Telemedicine, చూడండి, టెలిమెడిసిన్ వైద్య యోజనను మొదట ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? టెలిమెడిసిన్ వైద్య యోజనను మొదట ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? ఆన్సర్ ఒడిశా. నెక్స్ట్, దేశంలోనే మొదటి ఎలక్ట్రానిక్, చూడండి, దేశంలోనే మొదటి ఎలక్ట్రానిక్ నాలెడ్జ్ ఆధారిత పంచాయతీ ఏది? మొదటి ఎలక్ట్రానిక్ నాలెడ్జ్ ఆధారిత పంచాయతీ ఏది? ఆన్సర్ మెదక్లోని రామచంద్రాపురం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, అంతరిక్ష కార్యక్రమాల్లో, చూడండి, అంతరిక్ష కార్యక్రమాల్లో వివిధ భాగాల్లో అవసరమైన పరికరాలు తయారీ ఎక్కడ జరుగుతుంది? చూడండి, అవసరమైన పరికరాల తయారీ ఎక్కడ జరుగుతోంది? ఆన్సర్ హైదరాబాద్. మన దేశంలోని ఎత్తైన రాకెట్ ఏది? చూడండి, మన దేశంలోని ఎత్తైన రాకెట్ను గుర్తించండి. Answer PSLV chapter 2. ISRO చరిత్రలో, చూడండి, ఇస్రో చరిత్రలో సువర్ణ సంవత్సరంగా, ఇస్రో చరిత్రలో సువర్ణ సంవత్సరంగా పేర్కొనదగిన ఇయర్ ఏది? చూడండి, పేర్కొనదగిన ఇయర్ ఏది? ఆన్సర్ 2008. నెక్స్ట్, కింది వాటిలో చంద్రయాన్ లక్ష్యం కానిది. చూడండి, చంద్రయాన్ లక్ష్యం కానిదాన్ని అడిగాడు ఇక్కడ. చంద్రయాన్ లక్ష్యం కానిదాన్ని అడిగాడు. ఆన్సర్ మానవ జాడ అన్వేషణ. నెక్స్ట్, ప్రధానంగా స్టాక్ ఎక్స్చేంజ్లు ఉపయోగించుకునే, చూడండి, ఉపయోగించుకునే స్టాక్ ఎక్స్చేంజ్లు ఉపయోగించుకునే సమాచార ప్రసార సాంకేతికత ఏది? చూడండి, స్టాక్ ఎక్స్చేంజ్లు ఉపయోగించుకునే సమాచార ప్రసార సాంకేతికత ఏది? Answer VSAT network.
1995లో చూడండి, 1995లో మన దేశంలో ఏ సంస్థను ప్రారంభించడం ద్వారా ఇంటర్నెట్ సేవలు ప్రారంభమయ్యాయి? చూడండి, 1995 మన దేశంలో ఏ సంస్థను ప్రారంభించడం ద్వారా ఇంటర్నెట్ సేవలు ప్రారంభమయ్యాయి? Answer VSNL. Next, మన దేశంలో ఏర్పాటు చేసిన మొదటి జల విద్యుత్ ప్రాజెక్ట్ ఏది? చూడండి, ఫస్ట్ జల విద్యుత్ ప్రాజెక్ట్ అడిగాడు. మొదటి జల విద్యుత్ ప్రాజెక్ట్ ఏది? జల విద్యుత్ ప్రాజెక్టు ఏది మన దేశంలో అడిగాడు. ఆన్సర్ శివసముద్రం. నెక్స్ట్, జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచమని అడిగాడు. కల్పకం ప్రాజెక్ట్, కాక్రా ప్రాజెక్ట్, కైగా, ఈ వైపు రాష్ట్రాలను ఇచ్చాడు. చూడండి, కర్ణాటక, తమిళనాడు, గుజరాత్. చూడండి, కల్పకం ప్రాజెక్ట్, కాక్రాపార, కైగా, వాటిని జతపరచమని అడిగాడు. ఆన్సర్ ఆప్షన్ సి అనేది సరైన జత. Next, Kalpakkam reactor fast breeder reactor అంటారు. ఇందులో వాడే ఇంధనం ఏది? చూడండి, కల్పకం రియాక్టర్ను ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్ అంటారు. ఇందులో వాడే ఇంధనం ఏది? ఇందులో వాడే ఇంధనం తెలుపమన్నాడు. Answer plutonium. Next, Tarapur అణు విద్యుత్ కేంద్రములో చూడండి, తారాపూర్ అణు విద్యుత్ కేంద్రంలో వాడే ఇంధనం తెలుపండి. చూడండి, తారాపూర్ అణు విద్యుత్ కేంద్రంలో వాడే ఇంధనం అడిగాడు. Answer mixed oxide. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, Rawat Bhatta అణు రియాక్టర్ ఎక్కడ ఉంది? చూడండి, రావత్ భట్ట అణు రియాక్టర్ ఎక్కడ ఉంది? ఆన్సర్ రాజస్థాన్. నెక్స్ట్, మణుగూరు. చూడండి, ఖమ్మంలోని మణుగూరులో ఏ ప్లాంట్ ఉంది? ఖమ్మంలోని మణుగూరులో ఏ ప్లాంట్ ఉంది? ఆన్సర్ బారాజల ప్లాంట్. నెక్స్ట్, ఖాదీ గ్రామీణ పరిశ్రమల కమిషన్. చూడండి, ఖాదీ గ్రామీణ పరిశ్రమల కమిషన్ 1962లో వేటిపై అవగాహన కల్పించింది? వేటిపై అవగాహన కల్పించింది? Answer biogas. Next, దేశంలో పవనశక్తి ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం. చూడండి, పవనశక్తి ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ తమిళనాడు. నెక్స్ట్, ప్రపంచంలో అత్యంత సామర్థ్యమున్న గాలిమర ఎక్కడ ఉంది? చూడండి, ప్రపంచంలో అత్యంత సామర్థ్యమున్న గాలిమర, చూడండి, గాలిమర ఎక్కడ ఉంది? ప్రపంచంలో అత్యంత సామర్థ్యమున్న గాలిమర ఎక్కడ ఉంది? ఆన్సర్ పెరంబుడి. నెక్స్ట్, గాలిమరలను రూపొందించే సంస్థ ఏది? చూడండి, గాలిమరలను రూపొందించే సంస్థ అడిగాడు ఇక్కడ. Answer BHEL.
సుజ్లాన్ కంపెనీకి సంబంధం ఉన్న అంశం కింది వాటిలో చూడండి, సుజ్లాన్ కంపెనీకి సంబంధం ఉన్న అంశాన్ని తెలపండి అన్నాడు. సుజ్లాన్ కంపెనీకి సంబంధం ఉన్న అంశాన్ని తెలపమని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ పవనశక్తి. నెక్స్ట్, టైడల్ ఎనర్జీకి కావలసిన అలల ఎత్తు ఎంత? టైడల్ ఎనర్జీ ఉత్పత్తికి కావలసిన అలల ఎత్తు ఎంత? టైడల్ ఎనర్జీకి కావలసిన అలల ఎత్తు ఎంత? ఆన్సర్ 5 నుంచి 12 మీటర్లు. నెక్స్ట్, భూగర్భోష్ణ శక్తి. చూడండి, భూగర్భోష్ణ శక్తి కేంద్రం ఎక్కడ ఉంది? భూగర్భోష్ణ శక్తి కేంద్రం ఎక్కడ ఉంది? చూడండి, క్వశ్చన్ ఒకసారి చూస్తే ఆన్సర్ గంగాలోయ. నెక్స్ట్, భారతదేశంలో పెట్రోల్ను మొదట కనుగొన్న ప్రాంతం ఏది? చూడండి, భారతదేశంలో పెట్రోల్ను మొదట ఎక్కడ కనుగొన్నారు? ఇక్కడ ఇవ్వబడిన వాటిలో మొదట ఎక్కడ కనుగొన్నారు? ఆన్సర్ మకుమ్, అసోం. నెక్స్ట్, ద్రవరూప సోడియంను మితకారిగా ఏ రియాక్టర్లలో వాడతారు? చూడండి, ద్రవరూప సోడియంను మితకారిగా, చూడండి, మితకారిగా ఏ రియాక్టర్లలో వాడుతారు? ద్రవరూప సోడియంను ఏ రియాక్టర్లలో మితకారిగా వాడతారు? Answer fast breeder reactor. Next, మిశ్రమ ఆక్సైడ్లో ఉండే పదార్థాలు. చూడండి, మిశ్రమ ఆక్సైడ్లో ఉండే పదార్థాలు ఏవి? ఆన్సర్ యురేనియం, ప్లూటోనియం ఆక్సైడ్లు. నెక్స్ట్, కెనడా సహకారంతో స్థాపించిన అణు రియాక్టర్ ఏది? చూడండి, కెనడా సహకారంతో స్థాపించిన అణు రియాక్టర్ను గుర్తించండి అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ సిరస్. సిరస్ అనేది కెనడా సహకారంతో స్థాపించిన అణు రియాక్టర్. నెక్స్ట్, కల్పకంలోని మినీ రియాక్టర్ ఏది? చూడండి, కల్పకంలోని మినీ రియాక్టర్ను గుర్తించండి ఇక్కడ ఇవ్వబడిన వాటిలో. ఆన్సర్ కామిని. నెక్స్ట్, భారాజల రసాయనిక నామం ఏది? చూడండి, భారాజలం యొక్క రసాయనిక నామం తెలుపండి. చూడండి, భారాజలం యొక్క రసాయన నామం deuterium oxide. Next question, plasma స్థితిని ఉత్పత్తి చేయడానికి, చూడండి, ప్లాస్మా స్థితిని ఉత్పత్తి చేయడానికి ఉపయోగించే పరికరం ఏది? చూడండి, ప్లాస్మా స్థితిని ఉత్పత్తి చేయడానికి ఉపయోగించే పరికరం. Answer tokamak. Next, institute of plasma research centre ఎక్కడ ఉంది? చూడండి, institute of plasma research centre ఎక్కడ ఉంది? చూడండి, ప్లాస్మా రీసెర్చ్ సెంటర్ ఎక్కడ ఉంది అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ గాంధీనగర్. ఇవి ఫ్రెండ్స్ సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.